నమస్తే, నేను మీ ప్రశాంత్. హైదరాబాద్లో మంచి land తీసుకుందాం అనుకుంటున్నారా? అయితే కొన్ని ఏరియాస్లలో తీసుకునే ముందు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అయితే కొందరు రియల్ ఎస్టేట్ వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా అక్రమాలు, అన్యాయాలు అయితే చాలా జరుగుతున్నాయి. మనం రీసెంట్గా హైడ్రాని కూడా చూసాము, అదేవిధంగా కొన్ని కబ్జాలు కూడా చూస్తున్నాము. సో మరి ఇంతకీ ఏ ఏరియాలో తీసుకుంటే బెస్ట్ అంటారు? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, చాలామంది ఇప్పుడు హైదరాబాద్లో కొంత land అయితే తీసుకుందాం అనుకుంటున్నారు. అంటే మనకి ఇంచుమించు అయితే హైదరాబాద్లో అసలు ల్యాండ్లు దొరకడం లేదు, హైదరాబాద్ ఓఆర్ చుట్టుపక్కలనే దొరుకుతున్నాయి. సో మరి ఏ ఏరియాలో తీసుకుంటే బెటర్ అంటారు? ఎందుకంటే ఇప్పుడు చాలా మనం అన్యాయాలు, అక్రమాలు అనేటివి అయితే చాలా చూస్తున్నాము. సో ఇప్పుడు ఏ ఏరియాలో తీసుకుంటే బెస్ట్ అంటారు మేడం?
బేసిక్లీ ఇప్పుడు trending issues is with Hydraa. Hydraa తీసుకుంటే మనకి అమీన్పూర్, బీరంగూడ లాంటి ఏరియాస్ని బాగా ఎఫెక్ట్ చేశాయి. So talking about Hydraa, Hydraa is a very good movement. కాకపోతే దీంట్లో బలైంది is common people. కొంతమంది తెలుసుండి చేశారు, కొంతమంది తెలియక ఇరుక్కుపోయారు. కొన్ని ఏరియాస్లో మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు జనాలు ఏంటంటే అక్కడ లోకల్ అప్రూవల్స్ ఉన్నాయా లేదా చూస్తారు, కానీ మొన్నటి వరకు నోబడీ చెక్డ్ ఇది ఏ లిమిట్స్లో ఉన్నాయి, అంటే ఏ జోన్లో ఉంది, ఏ లిమిట్స్లో ఉన్నాయి, బఫర్ జోన్లో ఉందా లేదంటే ఎఫ్టీఎల్లో ఉందా అనేది ఇంతవరకు ఎప్పుడు అంటే people were not educated actually.
అవును.
అంటే ఇప్పుడు హైడ్రా వచ్చేంత వరకు చాలా మటుకి I think around 60 to 70% పీపుల్కి అసలు ఎఫ్టీఎల్ బఫర్ ఏంటో కూడా తెలియలేదు.
అవును.
యా, జనాలు ఏంటంటే లేక్ వ్యూ, లేక్ వ్యూ అంటే ఒక బాల్కనీ లేక్ వైపు ఉంది అంటే ఇంకా దానికి ఒక ఎక్స్ట్రా 100 రూపీస్ SFT ఎక్కువ పెట్టి తీసుకునే పరిస్థితి ఉండేది హైదరాబాద్లో. కానీ ఇప్పుడు లేక్ వ్యూ అపార్ట్మెంట్ అంటే భయపడుతున్నారు. ఎందుకంటే the reason is people are getting educated. So మనం ఎక్కడ ప్రాపర్టీ తీసుకున్నా కూడా అది, I mean Hydraa వచ్చినాక మనకి అమీన్పూర్, బీరంగూడ, ఇప్పుడు నర్సాపూర్ ఇవన్నీ మనకి హైలైట్ అవుతుంది. కానీ బట్ లేకపోతే ఏ ఏరియాలో మనం ప్రాపర్టీ తీసుకున్నా కూడా ఫస్ట్ చెక్ చేయాల్సింది is approvals. Approvals ప్లేస్లో ఉన్నాయా లేదా, ఇంకోటి మున్సిపల్ అప్రూవలా, జిహెచ్ఎంసీయా, లేదంటే మనకి హెచ్ఎండిఏ కిందకు వస్తుందా. ఎందుకంటే ఈ డివిజన్స్లో కూడా మనకి అప్రూవల్స్లో చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు హెచ్ఎండిఏ అనుకుంటే రేరా కంపల్సరీ కావాలి మనకి.
అవును.
ఓకే, సో అప్రూవల్స్ ప్లేస్లో ఉన్నాయా, రేరా నంబర్ ఉందా, ఓకే. దాని తర్వాత చెక్ చేయాల్సింది ఏంటంటే సర్వే నంబర్లు. సర్వే నంబర్లు ప్రాహిబిషన్లో ఉన్నాయా, ఓకే, పక్కనే చుట్టుపక్కల ఎక్కడైనా చెరువు ఏమైనా ఉందా, ఉంటే ఒకవేళ ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్లో ఉందా, సో ఇలాంటివన్నీ కూడా చెక్ చేయాలి.
యాక్చువల్లీ మ్యామ్, ఇప్పుడు టెక్నాలజీ ప్రకారం అయితే మనం ఎక్కడికో వెళ్ళి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మన ఫోన్లోనే, మన సిస్టంలోనే మనమైతే చెక్ చేసుకోవచ్చు. కానీ చాలా మందికి అది ఎలా చెక్ చేయాలి అనేది ఒక డౌట్. అంటే అసలు ఎలా చెక్ చేయాలి మేడం? అంటే ఒక వెబ్సైట్ ఎలా అలాంటిది ఏమైనా ఉందా?
మనకి ఏ విషయం అయినా కూడా మనకి ఆన్లైన్లో చెక్ చేయొచ్చండి. ఇప్పుడు ఒక సర్వే నంబర్ అది కరెక్టా కాదా, అది ప్రాహిబిషన్లో ఉందా లేదా అనేది ధరణి యాప్లో వెళ్తే మీకు తెలిసిపోతుంది. ఓకే, ఇంకోటి ప్రాహిబిషన్లో ఉందా, ప్రాహిబిషన్లో ఉంటే సర్వే నంబర్లు బ్లాక్ అవుతుంది, రిజిస్ట్రేషన్ అవ్వదు. సిమిలర్లీ మనకి ఈ హైడ్రా వచ్చినాక గవర్నమెంట్ కొత్త వెబ్సైట్ ఒకటి, అంటే ఆల్రెడీ ఉంటుంది కానీ అప్పుడు హైలైట్ అయ్యింది, lakes.gov.in అని. ఆ వెబ్సైట్ మీరు ఓపెన్ చేసి మీ మీ దగ్గర ఉన్న చెరువు ఏదైతే ఉందో ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న సర్వే నెంబర్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక కన్సల్టెంట్కి డబ్బులు ఇచ్చి చెక్ చేయించాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఇంట్లో ఉండి మీ సొంత ల్యాప్టాప్లో మీరు ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు, లేకపోతే మీ మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని I mean కొన్ని సర్కమ్స్టాన్సెస్లో ఏమవుతుందంటే people are not so well educated. అంటే అది ప్రాహిబిషనా, ఎఫ్టీఎల్, బఫరా, దాని లిమిట్స్ ఏంటి, దానికి అనుకూలంగా ఉండే గవర్నమెంట్ జియోస్ ఏంటో తెలియదు. సో మనకి ఒక జబ్బు వస్తే డాక్టర్ దగ్గరికి ఎలాగైతే వెళ్తామో, సిమిలర్లీ ఒక ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు ఒక కన్సల్టెంట్ దగ్గర వెళ్ళడానికి పెద్ద, I mean చాలా మటుకి జనాలు హిచ్కిచ్ అవుతూ ఉంటారు.
అవును.
అబ్బా 5,000 ఇవ్వాలా, 10,000 ఇవ్వాలా, ఎందుకు, మనమే చెక్ చేసుకుంటే సరిపోతుంది కదా అని. కానీ గోయింగ్ ఫర్దర్ ఏమవుతుందంటే ఈ హైదరాబాద్లో స్కామ్స్ చాలా ఎక్కువైనాయి.
ఓకే.
సో ఈ స్కామ్స్కి పీపుల్ are getting affected అనమాట. అంటే వాళ్ళు తెలుసో తెలియకో వెళ్ళి పడుతున్నారు. సో మనకి మన లైఫ్లో డాక్టర్ లాంటి ఒక మనిషి ఎలాగైతే మనకి అవసరమో, ప్రాపర్టీ కొనుక్కునేటప్పుడు ఒక ప్రాపర్టీ అడ్వైజర్ కూడా అంతే అవసరం. నేను ఎప్పుడు చెప్తాను, మా దగ్గర చాలామంది వస్తారు కన్సల్టేషన్కి. So when they come to us, వాళ్ళ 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 క్వైరీస్ చాలా జెన్యున్గా ఉంటుందండి. మొన్న ఒకటి ప్రెస్టీజ్ గ్రూప్ మీద కూడా మాతో ఎంక్వైరీ చేయించారు. ఎందుకంటే మొన్న రీసెంట్గా when Hydraa was going on, మనకి హైడ్రా ప్రాజెక్ట్ ఒకటి బుద్వేల్లో వస్తుంది, రాజేంద్ర నగర్, అది కూడా ఎఫ్టీఎల్లో ఉందని న్యూస్ వచ్చింది. So people started getting panicking.
okay.
ఇంతవరకు ఏమవుతుందంటే A1 brand builders, అంటే ఏ క్లాస్ బిల్డర్స్ కానీ, the high I mean the top most builders properties కరెక్ట్గా ఉంటుంది అనే ఒక కాన్ఫిడెన్స్ జనాల్లో ఉండే. కానీ ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉంది అంటే కొంచెం అక్కడ కూడా they are thinking, ఎంత మంచి బిల్డర్ అయినా కూడా ప్రాపర్టీ కరెక్ట్ ఉందా లేదా మన సైడ్ నుంచి మనం ఒక్కసారి వెరిఫై చేసుకుందాం అనేది.
అవును.
సో ఇలాంటివి చాలా జాగ్రత్త అయితే పడుతున్నారు జనాలు ఇప్పుడు, అండ్ పడాలి కూడా.
ఓకే మ్యామ్, యాక్చువల్గా మనము అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ ఏరియాలో land తీసుకుంటే బెస్ట్, అండ్ ఇప్పుడు చాలామంది భయపడుతూ ఉన్నారు కదా, సో ఏ ఏరియాలో జాగ్రత్త పడాలి మనం తీసుకునే ముందు?
మనం ఈ ఇంటర్వ్యూ అమీన్పూర్ గురించి స్టార్ట్ చేసాము.
అవును.
ఓకే, అమీన్పూర్ గురించి మాట్లాడుతుంటే I just want to narrate this.
Yes.
అమీన్పూర్లో హైడ్రా movement చాలా ఎఫెక్ట్ అయ్యింది, చాలా బిల్డింగ్స్ కూల్ చేశారు కూడా. ఒకప్పుడు ఏమైందంటే అమీన్పూర్ చుట్టుపక్కల, అంటే అమీన్పూర్ చాలా పెద్ద లేక్, ఆల్మోస్ట్ 93 ఏకర్స్ ఇంకా ఎగ్జిస్టింగ్లో ఉంది మనకు ఆ లేక్. కాకపోతే దానికంటే కూడా ఎక్కువ ఉండే, ఆల్మోస్ట్ 180 ఏకర్స్ ప్లస్ ఎంతో ఉండే లేక్ అది. ఇప్పుడు అది ష్రింక్ అయ్యి ష్రింక్ అయ్యి ఇప్పుడు 92 ఏకర్స్కి వచ్చింది. ఒకప్పుడు ఏంటంటే ఆ చుట్టుపక్కల ఏరియాస్లో మంచి పంటలు చేసుకునే లొకాలిటీ అది మొత్తం.
That was never a residential area. కాకపోతే ఎప్పుడైతే హైటెక్ సిటీ అనేది అనౌన్స్ చేశారో, హైటెక్ సిటీకి కూకట్పల్లి, మియాపూర్, ఇంకా నెక్స్ట్ ఎక్స్పాన్షన్ ఏంటంటే చందానగర్. చందానగర్ నుంచి మళ్ళీ పటాన్చెరు వెళ్ళాలి. పటాన్చెరు వెళ్తే మళ్ళీ చాలా దూరం అయిపోతుంది. So people started expanding towards Ameenpur. వెనకాల సైడ్కి ఎక్స్పాండ్ చేయడం మొదలుపెట్టారు. ఆ టైంలో లోకల్ పొలిటీషియన్స్ కొన్ని కబ్జాలు చేసి, వాళ్ళు కొన్ని లేఅవుట్స్ వేసి జనాలకు అమ్మిన పరిస్థితులు కూడా ఉన్నాయి. So basically what happens is, ఇలాంటి పరిస్థితుల్లో ఎవరిని నమ్మాలి is very important. So Ameenpur history ఇలా ఉంటే ఇప్పుడు కూడా జరిగేది అదే. ఓఆర్ఆర్ చుట్టుపక్కల చాలా కొత్త కొత్త ఏరియాస్ వెలుస్తూనే ఉన్నాయి. సో ఆ కొత్త ఏరియాస్కి వెళ్ళినప్పుడు, ఇప్పుడు కుకట్పల్లిలోనో, మాదాపూర్లోనో, లేదంటే మియాపూర్లోనో, దిల్సుఖ్ నగర్లోనో ప్లాట్ కొనాలి అనుకుంటే చాలా కాన్ఫిడెంట్గా వెళ్ళి మనం కొనుక్కోవచ్చు.
అవును.
ఎందుకంటే ఎప్పుడో అప్రూవల్ ఉన్నటివి, ఏదో బిల్డింగ్ కట్టి ఉంటుంది, అది రీసేల్ మనం కొంటున్నాం. కానీ when you going to new areas, when you are exploring new areas, మీరు చాలా జాగ్రత్తగా ఎక్స్ప్లోర్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎస్పెషలీ ఇప్పుడు మ్యాక్సిమం ల్యాండ్స్ చెరువుల్ని బూడ్చిన ల్యాండ్సే ఉన్నాయి. ఓకే, చాలా మట్టుకి గవర్నమెంట్ అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి. సో ఎలాంటి బిల్డర్సో మనకి తెలియదు. సో ఈ బిల్డర్స్ ఎలాంటి అప్రూవల్ తెచ్చుకొని ఎలాంటి ప్రాపర్టీస్ మనకు అమ్ముతున్నారో తెలియదు. సో ప్రతి న్యూ ఎక్స్పాన్షన్ అంటే ప్రతి న్యూ ఏరియాకి మనం వెళ్ళినప్పుడు ఒక ప్రాపర్ ప్రైమఫేషియా లేదంటే ఒక ప్రాపర్ లీగల్ ఒపీనియన్ తీసుకోవటం is very important. జనాలు ఏంటంటే కోటి రూపాయలు పెట్టి ఆస్తి కొనేటప్పుడు 10,000 పెట్టి లీగల్ చేయించుకోవడానికి చాలా వెనకాడతారు, which is really very important.
అవును.
ఇప్పుడు కొత్త కొత్త ఏరియాస్ వెలుస్తున్నాయి. బుద్వేల్ is there, Kismatpur వచ్చింది. ఓకే, ఇప్పుడు నార్సింగి మొత్తం కలిసిపోయింది. అప్పా జంక్షన్ నుంచి నార్సింగి, అప్పా జంక్షన్, బుద్వేల్, రాజేంద్ర నగర్ వరకు మొత్తానికి ఇప్పుడు కలిసిపోయింది.
అవును.
సో ఇవన్నీ కొత్త కొత్త areas. But when you go to a new area and when you don't know that place, అది always it is better that ఒక పర్ఫెక్ట్ ప్రాపర్టీ అడ్వైజర్ దగ్గర వెళ్ళి మీరు ఒక అపాయింట్మెంట్ తీసుకొని ఆస్క్.
సో ప్రస్తుతం ఇప్పుడు అక్కడ ఎలా ఉంది మేడం రేట్?
సో
అమీన్పూర్లో అయితే రేట్ ఎలా ఉంది?
అమీన్పూర్లో అయితే గజం 80,000, 90,000, 1 lakh, 1.5 lakh వరకు కూడా వెళ్ళిన కొన్ని కాలనీస్ ఉన్నాయి. ఎందుకంటే హ్యాబిటేషన్ బట్టి ప్రైజెస్ కూడా అక్కడ I mean change అవుతా వచ్చింది. ప్లాట్ అయితే అలా ఉంది. మీకు ఫ్లాట్ చూసుకుంటే ఇప్పుడు 5,000, 5,500, 6,000 రూపీస్ ఆ ఏరియాస్లో కూడా ఉన్నాయి. యా, అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయి. దాంట్లో కూడా ప్రైజెస్ are very good. ఎందుకంటే the main thing is connectivity towards Hitech City. అది.
Thank you madam.